జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. 4వ అధ్యాయం 20వ శ్లోకంలో జ్ఞానుల గురించి చెప్పుకుంటూ వారు నిరాశ్రయులు, నిత్యతృప్తులు అని చెప్పుకున్నాం. అందులో నిరాశ్రయులు అనే పదం చాలా లోతైంది, దాని గురించి విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పుకున్నాం. ఆ సందర్భంలో ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. నిరాశ్రయులు, నిరాశ్రయం అనే పదం భగవద్గీతలో అనేక పర్యాయాలుగా వస్తూ ఉంటుంది. అసంగ శస్త్రం అని, అనాశ్రితం అని, నిరాశ్రయం అని అలా. అయితే ఆ విషయాన్ని పూర్తిగా విశ్లేషించుకోవాలి. భూమిరాపో నలోవాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకారం ఇతి ఎమ్మే భిన్నా ప్రకృతి రస్తద అని చెప్పినట్లుగా 8 రకాలుగా విస్తరించి ఉంది ఈ మహాప్రకృతి, ఈ మహామాయ. ఇందులోనే చిన్న ఘటాకాశం, ఇదిగో ఈ వ్యక్తిత్వం. మీరో ఘటాకాశం, నేనో ఘటాకాశం. అయితే ఈ ఘటాకాశంలో కొన్ని ఇంప్రెషన్స్ ఉన్నాయి, బంచెస్ ఆఫ్ ఇంప్రెషన్స్. వాటిని సంస్కారాలు అంటారు. అవే వేరు చేస్తున్నాయి ఒక ఘటాకాశం నుంచి ఇంకో ఘటాకాశానికి. అంటే మీ నుంచి నాకు, నా నుంచి ఇంకొకరిని వేరువేరుగా చేసి చూపించేది ఇదిగో ఈ సంస్కారాలే. ఈ సంస్కారాలు ఈ కుండలో అలా ఉండిపోవు, ఖర్చు అవుతూ ఉంటాయి, కొత్తగా వచ్చేవి చేరుతూ ఉంటాయి, సేమ్ బ్యాంక్ అకౌంట్ లాగా అన్నమాట. అయితే దీంట్లోంచి, ఈ ఘటాకాశంలోంచి ఒక మనసు ఉంటుంది, అది సంకల్ప వికల్పాలు చేస్తుంది, అది బయటికి వస్తుంది. బయటికి ఎలా వస్తుందంటే పంచ జ్ఞానేంద్రియాలను ఆసరా చేసుకుని మనసు బయటికి వస్తుంది. వాటిని శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు అంటారు. ఈ పంచ జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చి ఉపాధుల్ని ఆశ్రయిస్తుంది. ఉపాధులను ఆశ్రయించి తన ఉనికిని నిలబెట్టుకుంటుంది మనసు. ఉపాధులు అంటే ఉయ్యాల తొట్టులో ఉన్నప్పుడు ఇది నా ఉయ్యాల, ఇది నా పాలపీకి అమ్మ, ఇది నా ఆటబొమ్మ అనుకుంటుంది. అవన్నీ ఉపాధులు. కొంచెం పెద్ద అయ్యాక నా స్కూలు, నా పేరు, నా ఫ్రెండ్సు, నా పేరెంట్సు, ఇవి ఉపాధులు. ఇంకా పెద్దాళ్ళం అయిపోయిన తర్వాత బ్యాంక్ బ్యాలెన్సు, ఫ్యామిలీ, బంధువులు, తర్వాత ఆస్తిపాస్తులు, ఇవన్నీ కూడా ఉపాధులు. ఇలా ఉపాధుల్ని విస్తరించుకుంటూ వెళ్ళిపోతుంటాం. దీంట్లో తప్పేమీ లేదు. సాక్షాత్తు శ్రీమన్నారాయుడు, అచింత్యుడు, చింతనకు అతీతమై ఉన్నవాడు, గుణాతీతుడైనటువంటి పరమాత్మ రామావతారంగా లీలావతారం తీసుకున్నప్పుడు ఋషులు అడిగారు, రామా నీవెవరు అని. నేను దశరథపుత్రుణ్ణి, సీతాపతిని అని చెప్పుకొచ్చారు. అవి ఆయన ఉపాధులు. ఆ ఉపాధి లేకపోతే రామావతారం నిలబడదు కదా మన కోసం. సో ఉపాధి అనేది తప్పేం కాదు. ఉపాధుల్ని మనం ఆశ్రయిస్తాం. ఆ ఉపాధుల్లో మనసు తన ఉనికిని నిలబెట్టుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఈ ఉపాధుల నుంచి వెనక్కు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది ఒకసారి. అలా వచ్చినప్పుడు మనసు వెనక్కి వెళ్ళడానికి మొరాయిస్తుంది, వెనక్కి ససేమిరా వెళ్ళనంటుంది. అప్పుడు భవభీతిని పొందుతుంది. దాన్నే మృత్యుభయం అంటారు. కానీ జ్ఞానులు వారు సులభంగా వెనక్కి వెళ్ళిపోతుంటారు, వారికి భవభీతి ఉండదు. మృత్యోర్మ అమృతంగమయ, అసతోమ సద్గమయ అవన్నీ పొంది ఉన్నారు. కారణం నిరాశ్రితం అయి ఉండటం వల్ల.
అసలు మనసుకి ఆశ్రయించడం అనేది దానికి ఉన్న అలవాటు, అది ఖచ్చితంగా ఆశ్రయిస్తుంది, అది ఉపాధులను ఆశ్రయిస్తుంది. కానీ ఋషులు, జ్ఞానులు వీరేం చేస్తారంటే ఆ ఆశ్రయం అనే దాన్ని పరమాత్మకి అప్లికబుల్ చేస్తారనమాట. ఈ మనసుని ఉపాధుల్లో ఆశ్రయించనిచ్చి అక్కడ నటించి అలా నిజంగా ఆశ్రయించకుండా అది తిరిగి వెనక్కి వెళ్ళి పరమాత్మనే ఆశ్రయిస్తుంది. దీనికి ఎలా చెప్పారంటే శనై శనై రూపరమే బుద్ధ్యా ధృతి గృహీతయ ఆత్మ సంస్థం మనకృత్వ నకించిదపి చింతయేత్ అని చెప్పారు. 6వ అధ్యాయం 25వ శ్లోకంలో ఉంటుంది ఆ విధానం. దాని ప్రకారం బుద్ధి చేత ధైర్యాన్ని వహించమని చెప్పారనమాట. మనసు సాధారణంగా మన బుద్ధి పిరికిది, ఎందుకంటే మనం మనుషులం కనుక మనుషులు రజోగుణానికి ప్రధానంగా ఉన్నారు కనుక రజో రాగాత్మకం విద్ధి, రజస్సు రాగాత్మకాన్ని కలిగి ఉంటుంది, అంటే నెగిటివ్ పాజిటివ్ ఇంట్రెస్ట్లను కలిగి ఉంటుంది అనమాట. ఆ రాగాత్మకం ఉండటం వల్ల బుద్ధి ఉపాధుల్ని విడిచిపెట్టి వెనక్కి రావడానికి భయపడుతుంది. ఆ భయానికి ధైర్యం నేర్పమని చెప్పి నెమ్మదిగా బుద్ధికి ధైర్యం నేర్పి కొంచెం కొంచెంగా మనసును వెనక్కి తీసుకొచ్చి ఆత్మ సంస్థం చేయమని చెప్పారు. ఆ పనిని ఋషులు చేస్తారు, జ్ఞానులు చేస్తారు. చేసి ఆశ్రయం అనేదాన్ని ఆ పరమాత్మలో పొందించి వెనక్కి వస్తారు. తద్వారా వాళ్ళు మృత్యుంజయులు అవుతారు. కానీ మనం సామాన్యులం, సాధారణంగా మనం అలా చేయలేం. అలా చేస్తే ఉపయోగం ఏమిటి అనేది చెప్పారు, మృత్యుంజయులం అవుతాం. అదంతా అంత్యంలో చూసుకోవచ్చు, ఓకే, దాన్ని that is okay, దాన్ని ఎవరు కాదనలేం. అయితే నేను సామాన్యుడిని కాబట్టి గీతను స్టడీ చేసేటప్పుడు నేను అనుకున్న, నాకు నేను సంధించుకున్న ప్రశ్న, నాకేంటి ఉపయోగం నా దైనందిన జీవితంలో నేను చేస్తున్న పనికి నాకు భగవద్గీత ఈ సబ్జెక్టు ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది? నేను ఇంతవరకే ఆలోచించాను. కృష్ణ పరమాత్ముడు మనయందు దయతో ఎస్ మీకు ఉపయోగపడుతుంది అని చెప్పారు. అదేంటంటే యోగం, నేర్పరితనం. ఎప్పుడైతే ఈ మనసు నెమ్మది నెమ్మదిగా వెనక్కి వచ్చి ఆత్మ సంస్థం అవుతుందో అప్పుడు జ్ఞాన ప్రకాశం అవుతుంది, జ్ఞాన జ్యోతిని దర్శిస్తుంది మనసు. ఆ జ్ఞాన జ్యోతి లో యోగం స్థిరపడుతుంది. యోగం అంటే నేర్పరితనం. 2వ అధ్యాయం 50 శ్లోకంలో చెప్తారు, బుద్ధియుక్తే జహాతే ఇహ ఉభౌ సుకృత దుష్కృతే తస్మాత్ యోగ యుజ్యస్వ యోగ కర్మసు కౌశలం. యోగం అంటే నేర్పరితనం. నాకు యోగం అంటే ఎన్నో అర్థాలు ఉన్నప్పటికీ నాకు కావాల్సింది ఈ ఒక్క అర్థమే. కేవలం ఈ శ్లోకం నా గురించే చెప్పారనుకుంటాను. 2వ అధ్యాయం 50వ శ్లోకం సామాన్యుడి కోసమే. యోగా కర్మకు సుకౌశలం, నేర్పరితనంగా పనిచేయటమే యోగం. ఆ నేర్పరితనం స్థిరపడిపోతుందంట. ఎంతగా స్థిరపడిపోతుంది అంటే ఇప్పుడు డిప్లొమా ఉందనుకోండి, అది కొద్ది కాలం వరకు యోగం, అది నేర్పడతాను. అదే ఒక మంచి కులంలో పుట్టామనుకోండి, అది ఆ కులానికి సంబంధించిన ఒక టాలెంట్ ఉంటుంది, ఒక యోగం ఉంటుంది, అది ఆ శరీరం ఉన్నంత వరకు ఉంటుంది. కానీ ఈ యోగం అనేది అది మన సంస్కారాల్లోకి వచ్చి చేరిపోతుంది. అంటే జన్మ జన్మాంతరాల వరకు కూడా వచ్చేస్తుంది. అందుకే కృష్ణ పరమాత్మ అన్నారు, ఈ సాంఖ్యయోగాన్ని కొంచెమైనా ప్రాక్టీస్ చేయండి, మీకు కూడా ఉంటుంది, ఇది ఎక్కడికి పోదు, మీరు మళ్ళీ ఉన్నత జన్మల్లో పుట్టినా ఎక్కడ పుట్టినా మీకు ఆ యోగం కూడా వచ్చేస్తుందని చెప్తారు. అవును, ఈ యోగం నేర్పరితనం స్థిరపడిపోతే నేను ఒకవేళ పులిలా పుట్టాల్సి వస్తే నేర్పుగా వేటాడతాను, జింకలా పుట్టాల్సి వస్తే నేర్పుగా తప్పించుకుంటాను. అదే మనిషిలా పుట్టాను కాబట్టి ఓకే, ఇప్పుడు సామాన్యుడిగా ఉన్నాను, నా పని ఇదిగో ఇలా ఈ మిషన్ కుట్టుకోవడం, ఏదో 2 సంచులు కుట్టుకుంటాను, జీవనానికి సాగిస్తుంటాను. అయితే ఇక్కడ నేర్పరితనం ఎలా ఉపయోగపడుతుంది, ఈ శ్లోకం ఎలా ఉపయోగపడుతుందంటే, బుద్ధియుక్తే జహాతి ఇహ ఉభో సుకృత దుష్కృతే, అంటే బుద్ధిపూర్వకంగా ఇక్కడే విడిచిపెట్టేయి ఏది సుకృత దుష్కృతాలని. ఒక మంచి సంచి కుట్టాను, చాలా బాగుంది, అయినా విడిచిపెట్టాలి. ఆ సంచి సరిగ్గా రాలేదు, అయినా విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టకుండా ఆ సంచినే పట్టు కూర్చుంటే నాకు యోగం ఎక్కడి నుంచి వస్తుంది, నేర్పరితనం ఎక్కడి నుంచి వస్తుంది, రాదు కదా. ఆ సంచిని దాన్ని నెక్స్ట్ బిజినెస్కి నేను విడిచిపెట్టేస్తే నేర్పరితనం వస్తుంది, నేను తర్వాత ఇంకా బాగా కుట్టగలుగుతాను, ఇంకా బాగా డెవలప్ అవ్వగలుగుతాను. అది నిత్య జీవితంలో ఉపయోగించుకుంటే ఈ విధానంలో ఉంటుంది. అదే ఆధ్యాత్మికంగా ఉపయోగించుకుంటే మృత్యుంజయుడిని అవుతాను, యోగం స్థిరపరుచుకుంటాను, భగవంతుడిని దర్శిస్తాను. భగవంతుడు కూడా నేర్పరికే దర్శనమిస్తానని చెప్తున్నాడు ఆయన. నేర్పరితనం ఉంటేనే భగవద్ దర్శనం అవుతుంది, లేకపోతే అవ్వదు. నేర్పరితనం ఉంటేనే మీ ఫ్యామిలీ మిమ్మల్ని ఆదరిస్తుంది, లేకపోతే ఎవరు ఆదరించరు. యజమాని కానీ, మన పనివారు కానీ, లేకపోతే మన మిత్రులు కానీ, భార్యాపుత్రులు కానీ, ఎవరైనా సరే మనకి నేర్పరితనం ఉన్నప్పుడే వారు ఆదరిస్తారు, లేకపోతే వారు మనల్ని ఆదరించరు, వారిని మనం ఆదరించం. సో నేర్పరితనానికి అంత ఇంపార్టెన్సీ ఉంది. అది పొందటం కోసం ఋషులు నిరాశ్రయాన్ని ఆశ్రయించారనమాట. నిరాశ్రయం అంటే ఆ ఉపాధుల పట్ల ఆశ్రయాన్ని వెనక్కి తీసుకుని పరమాత్మ యందు దాన్ని అప్లికబుల్ చేయడం. ఇలా అప్లికబుల్ చేసే విధానంలో కొన్ని యజ్ఞాలు ఉన్నాయి. 25వ శ్లోకం తర్వాత నుంచి ఆ యజ్ఞాలని చూపించారు. అందులో ఏ యజ్ఞం మనకు సూటబుల్ అవుతుంది అంటే ఏ ప్రాసెస్ మనకు సూటబుల్ అవుతుంది, దాన్ని అడాప్ట్ చేసుకుని మన సాధనని ముందుకు కొనసాగించే విధంగా మిగతా శ్లోకాలని వచ్చే వీడియోలో చర్చిస్తాను. మీరు ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.